హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ బియ్యం పిండితోటి గుంత పొంగనాలండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, టేస్ట్ ఒకసారి ట్రై చేయండి. ఎలా అయినా తినొచ్చు, చట్నీతోటి చాలా బాగుంటాయి. చట్నీ లేకుండా కూడా తినొచ్చండి, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బియ్యం పిండిని తీసుకున్నానండి. ఒక 2 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత అందులో ఒక సగం అంటే ఒక 4 స్పూన్ల ఉప్మా రవ్వ అండి, ఇలా వేసేసుకోవాలి. ఉప్మా రవ్వ ఎందుకంటే చాలా బాగుంటుందండి, కొంచెం పైన క్రిస్పీ క్రిస్పీగా రావడానికి కోసం అనేసి ఉప్మా రవ్వ వేస్తున్నాను. అలాగే ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేశాను. కలమాకు కూడా సన్నగా కట్ చేశాను. అలాగే ఒక క్యారెట్ని ఇలా సన్నగా తురిమేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్న పిండిలోనే ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. కలర్ఫుల్గా కూడా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ట్రై చేయండి. తర్వాత ఇలా మన పిండికి సరిపడా 1.5 స్పూను సాల్ట్ వేసుకొని, ఇది కొంచెం తినే సోడా అండి, లేదు అంటే స్కిప్ చేయండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా ఒక్కసారి కలిసేలాగా కలుపుకోవాలండి. అప్పుడే వాటర్ వేసామంటే మనకి ఎంత కావాలో వాటర్ తెలీదు, అందుకని ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువగా పల్చగా కలపొద్దండి, కొంచెం గట్టిగా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా ఉంచుకోండి, బాగుంటాయి. ఎక్కువగా పల్చగా చేసామంటే రావండి, అందుకని ఇలా గట్టిగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలండి. ఒకవేళ టైం లేదు అనుకుంటే వెంటనే చేసుకోండి, టైం ఉంది అనుకుంటే ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసాం కదా, ఉప్మా రవ్వ నానితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకని ఒకసారి కొంచెం సేపు అలా పక్కకు పెట్టేయండి. చూసారు కదా, ఇలా కలుపుకొని మళ్ళీ కూడా ఒక 10 నిమిషాల తర్వాత అలా పక్కకు పెట్టి మళ్ళీ కూడా కలుపుకోవాలండి. ఒకవేళ పూర్తిగా గట్టిగా అయ్యింది అనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి, లేదు అంటే అలాగే సరిపోతాయి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలా గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ కొంచెం వేడైనాక అన్నిట్లల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కూడా కొంచెం హీట్ కానివ్వాలి.
చూడండి, ఆయిల్ అలా వీటైనాక ఇలా కొంచెం కొంచెం పోసేసుకోవాలండి. మరి ఎక్కువగా నిండగా పోయొద్దండి, ఎందుకంటే పొంగుతాయి కదా, అందుకని ఎక్కువగా నిండగా పోయకుండా కొంచెం ఖాళీ ఉంచుకోండి. చూడండి, ఇలా పోసేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఎప్పుడన్నా మనం పిండిలు అవన్నీ ఏవి నానబెట్టనప్పుడు కూడా ఈ రెసిపీ ఉపయోగపడుతుంది. తొందరగా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం తీసుకోదు. ఒక 15 నిమిషాల్లో మనకు టిఫిన్ రెడీ అయిపోతుందండి. లేదు ఈవినింగ్ కూడా స్నాక్స్ లాగా కూడా పిల్లలకి వేసి పెట్టొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి వేసేటప్పుడు అయితే పచ్చిమిర్చిని పేస్ట్ చేసి వేయండి, ఎందుకంటే పచ్చిమిర్చి పిల్లలు తింటే కారం అవుతుంది కదా. అలా పేస్ట్ చేసి వేసామంటే వాళ్ళకు కూడా కనిపించదు, కారం టేస్ట్ కూడా తెలియదు. చూసారు కదా, ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలండి. రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. మూత పెట్టడం వల్ల పైన ఉన్న లేయర్ అంతా కూడా మంచిగా మగ్గుతుందండి. సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి ఈ రెసిపీ. స్పీడ్గా హైలో పెట్టామంటే మళ్ళీ మాడిపోతాయండి, అందుకని సిమ్లో పెట్టి స్లోగా చేసుకోండి. చాలా బాగుంటాయండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూడండి, ఇలా అన్నీ మంచిగా వేయించుకోండి. ఎలాంటి చట్నీతోటైనా తినొచ్చండి, లేదు చట్నీ లేకున్నా ఊరికే కూడా తినొచ్చు, టీ టైంలో కూడా తినొచ్చండి. చాలా బాగుంటాయి ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అన్నీ మంచిగా వేయించుకున్నాను. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.